హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam channel. ఈరోజు నేను మీకు వట్టి తునకల కూర ఎలా వండాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి మాంసం కన్నా ఎండిన మాంసంలో ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయి. ముందుగా నేను ఎండపెట్టుకున్నటువంటి వట్టి తునకలను తీసుకొని వీటిని ఒక రౌతుతోని దెబ్బ వేయాలి ఒక్కొక్క దానిని. తర్వాత వీటిని బాగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నె లోపలికి తీసుకోవాలి. ఇందులో రెండు గ్లాసుల వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇందు దీనికోసము నేను ఒక మూడు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, అదేవిధంగా కొత్తిమీర తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత అందులో ఒక మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని గోలనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ గోలనివ్వాలి. తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లము పచ్చివాసన పోయే వరకు గోలనివ్వాలి. కాస్తంత పసుపు వేసుకొని కలపాలి. తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీర, మిరియాలు పొడిగా చేసుకొని వేసేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గోలిన తర్వాత ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నటువంటి వట్టి తునకలను ఇందులోపల వేసి బాగా కలుపుకోవాలి. వట్టి తునకలను నూనె లోపల ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడగంటకుండా. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటాలను వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన టమాటాలు తొందరగా ఉడుకుతాయి.
మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు మనము రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. కారం వేసి కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కాస్తంత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కూరను కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఎసరంతా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వలన కూర చిక్కగా అవుతుంది. దగ్గరికి చూడండి, చాలా చిక్కగా అయింది కూర. ఇంతేనండి, వట్టి తునకల కూర రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. ఈ యొక్క కూర మనకి ఒంటికి బలాన్ని చేకూరుస్తుంది. ముఖ్యంగా ఈ వట్టి తునకల కూర బాలింతలకు బలాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈ కూర శరీరాన్ని దృఢంగా మార్చడానికి సహాయపడుతుంది. శరీరాన్ని ఉక్కులా మార్చేంత శక్తిని ఇస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ వట్టి తునకల కూరను ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.